మైనర్కు న్యాయం చేయాలి. కర్నూల్ జిల్లా గూడూరు మండలం పొన్నకల్ గ్రామానికి చెందిన కురువ సామాజిక వర్గం మైనర్ బాలికను మాయమాటలతో కిడ్నాప్ చేసి అన్నవరం తీసుకెళ్లి వివాహం చేసుకొని శారీరకంగా హింసించిన నిందితులను వెంటనే అరెస్ట్ చేయాలని బాధిత కుటుంబం, ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి. పోక్సో కేసులో నిందితులను రిమాండ్కు పంపకుండా ఆలస్యం చేస్తున్న గూడూరు ఎస్ఐను వెంటనే సస్పెండ్ చేసి బాధిత బాలికకు తక్షణ న్యాయం చేయాలని అమ్మాయి కుటుంబ సభ్యులు, ప్రజాసంఘాలు కోరారు.
కుటుంబానికి న్యాయం జరగాలి. బాధిత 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 కుటుంబానికి న్యాయం జరగాలి.
మాకు న్యాయం కావాలని ఐదు మందిని శిక్షించాలి అంతే.
స్టేషన్లో పెట్టుకొని ఉండరు బాగా.
స్టేషన్లో పెట్టుకున్నారు, రుణాలు ఒక పెట్టినారులని బడికి పంపించకూడదు, ఎక్కడ పంపించకూడదు అని ఇట్ట అటువంటి చేస్తున్నారు వాళ్ళు.
బళ్ళకు పంపించకూడదా?
మాకు చదువుకున్నలా వద్దా మా పిల్లలని ఇట్ట భయం పుట్టిస్తున్నారు వాళ్ళు.
అమ్మాయిలను చదువుకున్నారు పదహైదు
మాకు పోయేది ఇంటి ముందర పోయేది, అమ్మాయిలను చేసేది, బయటికి చూలు పోయేటప్పుడు బైకులు వేసుకొని తిరిగేది, అమ్మాయిలను చూసుకుంటూ ఉండేది, ఇటువంటివి చేస్తున్నారు వాళ్ళు.
బయటకు వచ్చినాక
చాలా చేసినా మేము దాపెట్టుకున్నాము, కానీ అటువంటివి ఎవరికి రాకూడదు. ఇలా వచ్చింది మా కుటుంబానికి, మాకు న్యాయం చేయాల పోలీసులు, ఏం చేయాలి మమ్మల్ని అటువంటివి అనేసి అన్నీ తిరిగి అన్నీ పోరాడి మేము పోలీస్ స్టేషన్ అనేది కూడా చూసలేము. మేము మేము వ్యవసాయం బతుకుతున్నాము.
వాళ్ళు పోలీసులే వాళ్ళకి ఇక చేస్తున్నారు వాళ్ళ కవతలు.
వాళ్ళు అన్నీ అక్కటోళ్ళు చేస్తూ ఉన్నారు, అన్నీ చేస్తున్నారు, అన్నీ చేస్తున్నారు. మేము ఏం చేసలేము. పోలీస్ స్టేషన్ మేము ఉండం కదా అని చెప్పిరి. చెప్పిన తర్వాత కూడా చేయలే మాకు పోలీస్ స్టేషన్ న్యాయం చేయలే మాకు.
మమ్మల్ని ఇంటికి వచ్చి డబ్బులు కడతారా ఏమంటారు?
డబ్బులు కట్టించుకుంటారా ఏం చేస్తారు మీరంటే మేము డబ్బులకు కొంగ అవుతామా సార్? మేము మేము డబ్బులకి ఎన్నిక చేసినామా? మేము తోలుకొస్తాము అంటారు.
డబ్బులు కట్టిస్తాం, మీ పాపని తోలుకొస్తాం అంటారు.
అంతే మాకు వద్దు, మాకు న్యాయం కావాలా.
న్యాయం కావాలా సారు?
వాళ్ళు ఐదు మందిని శిక్షించాలా మాకు.
అదే.
బాలిక ఇంకా ప్రపంచ జ్ఞానం వికసించనటువంటి వయసులో ఉన్నటువంటి బాలిక యొక్క అమాయకత్వాన్ని ఆధారంగా చేసుకొని జరిగినటువంటి ఒక అత్యాచారం. దీనికి సంబంధించినంత వరకు ఎనిమిది రోజులైనా పోలీసులు తగినటువంటి చర్య తీసుకుని ముద్దాయిల్ని అరెస్ట్ చేసి వాళ్ళను న్యాయస్థానానికి అప్పగించకుండా తమ స్టేషన్నే ఒక న్యాయస్థానంగా మార్చేటువంటి ప్రయత్నము, ఒక తీర్పునిచ్చేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇది నిజానికి ఫోక్సో చట్టానికి సంబంధించినటువంటిది. స్త్రీలు వయస్సుతో నిమిత్తం లేకుండా బాలికలు వీళ్ళ రక్షణ కొరకు సంబంధించినటువంటి ఈ చట్టాన్ని సక్రమంగా ఉపయోగించుకోకుండా ఇది ఈ చట్టాన్ని ఉల్లంఘించే వారి పట్ల ఉదాసీనతతో, నిర్లక్ష్యంతో పోలీస్ వ్యవస్థ వ్యవహరిస్తుందనే దానికి ఈ కేసు ఒక నిదర్శనం. నిజానికి బాలికల రక్షణకు సంబంధించి పోలీసులు తమ విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించకుండగా నిందితుల పట్ల ఉదాసీనతతో, నిర్లక్ష్యంతో వ్యవహరించడం అనేది వాళ్లకు సంబంధించినటువంటి బాధ్యతారాహిత్యానికి దీన్ని మనం ఒక ఉదాహరణగా తీసుకోవచ్చు. తక్షణం ఈ అమ్మాయికి సంబంధించి నేరానికి పాల్పడినటువంటి మొత్తం నిందితులందరినీ అరెస్ట్ చేసి న్యాయస్థానానికి అప్పగించి ఫోక్సో చట్ట ప్రకారం నిర్బంధించి విచారించి తగిన శిక్ష విధించాలనేది అందరి కోరిక. ప్రజా సంఘాలు కానీ, తల్లిదండ్రులు, ఇతర పౌర సంఘాలు వీటన్నిటికి సంబంధించినటువంటి కోరిక. పోలీసులు తక్షణమే తమ నిర్లక్ష్య నిర్లక్ష్యాన్ని, ఉదాసీనతను వదిలిపెట్టేసి బాలికకు జరిగినటువంటి అన్యాయానికి సంబంధించి తగిన పద్ధతుల్లో చట్ట ప్రకారం చర్యలు తీసుకొని తల్లిదండ్రుల్ని, గ్రామ ప్రజల్ని, ఇతర పౌర సంఘాల పట్ల కూడా వారి పట్ల ఒక నమ్మకము, గౌరవాన్ని పెంచుకునే విధంగా వ్యవహరించడం అవసరమనేది మేము గుర్తు చేస్తూ పీఓపీ తరఫున.